ఇదే వేదం చెప్పింది. ఏ తత్ర బ్రాహ్మణా సమ్మర్షిన యథతే కర్మ విచికిత్సా వా స్యాత్ ధర్మ విచికిత్సా వా స్యాత్. నీకు కర్మ లోపల కానీ ధర్మము లోపల కానీ సందేహం కలిగితే పెద్దలుంటారు, వెళ్ళి అడగవయ్యా, తెలుసుకో, వాళ్ళు అబద్ధాలు చెప్పరు. ఇది అందుకని వశిష్ఠుడిని అడిగాడు. వశిష్ఠుడిని అడిగితే చెప్పే ఉంటాడు వశిష్ఠుడు ఇంతకుముందు, మళ్ళీ ఓసారి చెప్పుకుంటున్నాడు అనగానే వశిష్ఠుడు సమాధానం చెప్తూ, నిజమేనయ్యా, మాఘమాసం గురించి ఇంతకుముందు చెప్పా, ఇంతకుముందు చెప్పని గాథలు కొన్ని చెప్తా నీకు, దాన్ని బట్టి మాఘమాస వైశిష్ట్యం ఏమిటో తెలుస్తుంది. ఏమిటి? మాఘమాస తీర్థ స్నానం చేసినట్టయితే ఎన్ని పుణ్యాలు కలుగుతాయో చెప్పాలంటే నాయన, వేదంలో అథర్వణ వేదంలో ఫలానా భాగంలో ఉంది, ఋగ్వేదంలో ఫలానా భాగం ఉంది, వ్యాసుడు ఇస్తాడు ముందు ముందు కా కాలంలో పద్దెనిమిది పురాణాల్లో తొమ్మిది పురాణాల్లో ఉంది. ఇది వశిష్ఠుడే చెప్పాడు చిక్కగాను. ఎందుకండి వశిష్ఠుడు వ్యాసుడు ఏమవుతాడు తెలుసా అండి? మునిమనవడు అవుతాడు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రం పరాశరాత్మజం. ఒక్క వ్యాసుడికే ఉందండి ఈ పరంపర, గురు పరంపర, ఇక మిగిలిన వాళ్ళు ఎవరికీ లేదు. అది వ్యాసుడి గొప్పతనం. అందుకని ముందే చెప్పాడు వశిష్ఠుడు. అలా చెప్తాడయ్యా, పర్వాలేదు, ఇది వినిపించుకో ముందుగా. ఏమిటి? మాఘమాస స్నానం చేస్తే నువ్వు అధికారంలో ఉండగా తప్పులు చేసినా ఆ తప్పులు ఒప్పులుగా మారుతాయి. అదెలాగండి? వాడెవడో ఆవును తరుముకుంటూ వచ్చాట కొడదామని చెప్పి, ఆవు దొరకలే, గుండ్రంగా తిరిగేసింది. తిరుగుతుంటే వీడు తిరిగాడు, నాలుగు వీధులు తిరిగాడు. వాడు చటుక్కుని ప్రాణం పోయి ఊర్ధ్వలోకానికి వెడితే యముడు అన్నాడు, వీడు స్వర్గానికి పంపిద్దండి అన్నట్టే. ఇది కార్తీక మాసంలో వస్తుంది. అదేమిటే అన్నాడు. ఆవుని కొడదామని తిరిగిన వాడే పొరపాటుని అక్కడ శివాలయం విష్ణాలయం ఉన్నాయి, ఆ నాలుగు రోడ్ల మధ్య నేను ప్రదక్షిణ చేశాడు రా అన్నట్టే. అంటే యాదృచ్ఛికంగా చేసిన మంచి కూడా ఫలితం ఇస్తుంది ఒక్కొక్కసారి, మనకి తెలియదు. ఇలాంటివి చాలా ఉన్నాయి చెప్పడానికి, మహాభారతం అవుతుంది అంచేతలాగా. అంచేత నువ్వు అలా చెప్పాను, మళ్ళీ చెప్తా వినిపించుకో. ఇది ఏమంటారు? సప్త సంతానములు అంటారు. సప్త సంతానములంటే ఇళ్ళు కట్టుట, అలాగే పంటలు పండించుట, చెట్లు వేయుట, చెరువులు తవ్వుట. మీరు ఎప్పుడైనా పల్లెటూళ్ళలో పొలాల్లోనూ రాతి స్తంభాలు లాంటివి ఉంటాయి, అది సరిహద్దురాళ్ళు కాదండి. అలాగే కొన్ని పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఎందుకో తెలుసా అండి? అవి గొర్రెలు, గేదెలు, మేకలు, ఆవులు, ఎద్దులు వాటికి దురద వేస్తే గోకడానికి ఎవడో ఉండడు అక్కడ. అవి వెడుతూ వెడుతూ అది కనిపించగానే ఆ కండూతి పోగొట్టుకుంటాయి. అలాగే ఇది ఎప్పటి ఎప్పటి నుంచి అలవాటు? ఇది అశోకుడి కాలం నుంచి అలవాటు మన ఇళ్లలోను మన ఊళ్ళల్లోనూ. ఇది అంటే చూడండి మన వాళ్ళు ఎంత గొప్పగా ఉండేవారో. అలాగే ఊళ్ళల్లో పశువులున్నా వీటినున్నా ఇంటింటికి వస్తే ఏదో ఒకటి పెడుతుండేవారు. ఇలాంటి పనులు చేసిన సప్త సంతానములు.